थँक्स सर थँक्स सर फ्लॅग ऑन वेट होचे सर थँक्स टू नाइस रावस ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం రేపు పదో తేదీ నెల్లూరులో జరగబోయే మాదిగుల యుద్ధబేరి మహాసభ ఏబిఎం కాంపౌండ్ నుంచి మధ్యాహ్నం నాలుగు గంటలకు బయలుదేరి నర్తిగి సెంటర్లో అనంతరం బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం అందువలన జిల్లాలో ఉండే మాదిలందరూ రేపు సా శనివారం సాయంత్రం నాలుగు గంటలకి ఏబిఎం కాంపౌండ్కి వస్తే అక్కడి నుండి భారీ ర్యాలీ అనంతరం భారీ బహిరంగ సభ జరుగుతుంది అందువలన నెల్లూరు జిల్లాలో ఉండే మాదిగులందరూ మాదిగులకి రాజకీయ ప్రాధాన్యత గురించి అదేవిధంగా మాదిగులకు సంక్షేమం గురించి అదేవిధంగా మాదిగులు అభివృద్ధి కోరుకునే మాదిగులందరూ కూడా రేపు జరగబోయే మాదిగులు యుద్ధపేరి మహాసభకి ఇంటికి ఒకరు సప్ను వచ్చి మాదిగులు యుద్ధపేరి మహాసభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం అందువలన ప్రతి ఒక్క మాదిగులు ప్రతి ఇంటికి ఒక తప్పన తప్పున వేలాది మంది మాదిగులు వచ్చి మాదిగుల యుద్ధపేరి మహాసభను నిజవంతం చేయవలసిందిగా కోరుతున్నాం అందువలన నెల్లూరు జిల్లాలో గత పట్రా ప్రకాశ్రావు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక మూడూరు ఎమ్మెల్యేగా పట్రా ప్రకాశ్రావు ఉన్న ఉండే ఉండేడు ఎమ్మెల్యేగా ఆయన తరం నుంచి కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా మాదిగులకు సీట్ ఇచ్చి మాదిగులను ఎమ్మెల్యే చేసిన పాపం బాగోలేదు ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఇది మాదిగులు చేసుకున్న పాపం ఇది మాకైతే అర్థం కావట్లేదు ఈ జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నాలుగు లక్షల మంది మాయిగా మాదిగులు ఉంటే ఈ నెల్లూరు జిల్లా మాదిగులలో ఒక ఎమ్మెల్యే సీటు కానీ రెండు చిత్తూరు జిల్లా తిరుపతి జిల్లా ఎత్తుకుంటే ఐదు ఐదు అసెంబ్లీ సీట్లు రెండు ఎంపీ సీట్లు ఉన్నాయి ఆ ఎంపీ సీట్లు ఆ ఎమ్మెల్యే సీట్లు ఒక్క సీటు కూడా మాదిగలు ఇవ్వకుండా మాదిగులకు అసలు ఈ జిల్లాలోనే ఓట్లు లేనంటే విధంగా ఈ రాజకీయ పార్టీలో మాదిగులను మోసం చేస్తూ ఉన్నాయి అదేవిధంగా మాదిగులకు సీట్ ఇవ్వలేదు కాదు సరే కనీసం మాదిగులు నామినేట్ పదవుల్లో కూడా మాదిగులని న్యాయం చేయకుండా మాదిగులు మోసం చేస్తాంకి ఒక ఎక్కడ కూడా ఎమ్మెల్యే సీటు ఇవ్వాల ఐదు అసెంబ్లీలో రెండు ఎంపీల్లో కనీసం ఎమ్మెల్సీ ఉన్న మాదిగులకు ఇచ్చి న్యాయం చేయాలని అదే మేము గొంతు దించుకొని అరుస్తున్నా కూడా మాదిగులుగా ఊసెత్తిన పార్టీ కూడా ఎక్కడా లేదని మేము తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగలకి ఇవ్వాలి జస్టిస్ పట్టినాయ్ కమిషన్ ఏర్పాటైన కాడి నుంచి కూడా ఎస్సీ కమిషన్ మాదిగలకి ఇవ్వలేదు ఆ కమిషన్ చైర్మన్ మాదిగులకి ఇవ్వాలని అనేక దఫాలుగా గొంతు చెంచుకొని మేమందరం కూడా పెద్ద పెద్ద ధర్నాలు ర్యాలీలు కూడా చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి కానీ ఈ ప్రభుత్వానికి కుట్టినట్టు లేదు ఎందువల్లంటే అసలు మాదిగులు జిల్లాలో ఉన్నారా లేరా అనే విధంగా అన్ని రాజకీయ పార్టీలు మాదిగులను మోసం చేస్తూ ఉన్నాయి అందువలన రేపు నెల్లూరులో నర్తగి సెంటర్లో జరిగిపోయే మాదిగుల యుద్ధపేరి మహాసభ ఈరోజు మాదిగులకి సంక్షేమం మాదిగుల అభివృద్ధి మాదిగులకి రాజకీయ ప్రాధాన్యత కల్పించిన పార్టీలకే మాదిగులు ఓట్లు వేస్తారని మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా ఎస్సీ వర్గీకరణ కూడా చాలా బాగా సంతోషంగా జరుగుతూ ఉంది అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిగులకి మద్దతు ఇచ్చి వర్గీకరణకి పార్లమెంట్లో పెట్టి చట్టబద్ధ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో మాదిగులకి సంక్షేమం మాదిగుల అభివృద్ధి మాదికుల రాజకీయ ప్రాధాన్యత లేని పార్టీలకు కూడా మాదిగులందరం కూడా ఆ పార్టీలను కూడా వెళ్ళేసేదానికి కూడా గ్రామాల్లో మాదిగులందరూ కూడా సిద్ధంగా ఉండాలని చేస్తూ ఉన్నాం అందువలన ఇంతవరకు ఇది ఇంతకుముందు దఫాల్లో మాదిగులకి ఓటు చైతన్యం లేదని మాదిగలని ఇష్టం వచ్చినట్టు వాడుకొని మాదిగులకి సీట్లు పడలేదు ఓ మనం వేసుకుంటే చాలు అనే రాజకీయ పార్టీలకి రేపు రాబోయే ఎలక్షన్లో మాదిగుల సత్తా ఏమిటో మాదిగులకి సత్తా ఏమిటో చూపిస్తామని మేము తెలియజేస్తూ ఉన్నాం అందువలన మాదిగులకి ఏ రాజకీయ పార్టీ మద్దతు ఇస్తుందో ఏ రాజకీయ పార్టీ మాదిగుల సంక్షేమ మాదిగుల అభివృద్ధి గురించి మాదిగుల రాజ రాజకీయ ప్రాధాన్యత గురించి ఆలోచిస్తుందో ఆ పార్టీలకే మాదిగలు మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాం అందువలన రేపు నెల్లూరులో జరగబోయే మాదిగుల యుద్ధవేరి మహాసభని విజయవంతం చేయవలసిందిగా అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచో వచ్చే మాదిగులందరూ కూడా రేపు శనివారం పదే తేదీ సాయంత్రం నాలుగు గంటలకల్లా ఏబిఎం కాంపౌండ్కి వచ్చేస్తే ఏబిఎం కాంపౌండ్ నుంచి భారీ ర్యాలీ అనంతరం నర్తికి సెంటర్లో భారీ బహిరంగ సభ కూడా ఉంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాం అందువలన రేపు జరగబోయే మాదిగుల యుద్ధపేరి మహాసభని అందరూ కూడా ఇంటికి ఒకరు సప్నం లెక్కనొచ్చి మాదిగుల యుద్ధపేరి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం